Bigg Boss హౌస్లో ఎప్పుడు ఎవరికి రచ్చ జరుగుతుంది అనేది ఎవ్వరూ చెప్పలేరనమాట. నిన్నటిదాకా బాగున్న కళ్యాణ్ అలానే తనూజకి మధ్య ఈరోజు ఒక పెద్ద రచ్చ జరిగింది. ఇప్పుడే వచ్చిందండి లేటెస్ట్గా ప్రోమో అయితే. కళ్యాణ్ ఏమంటాడు, నైట్కి బెండకాయ కర్రీ వద్దు రేపు చేసుకుందాము అని అంటాడు అనమాట. అది తనూజ ఉండేసేసి ఏంటి నువ్వు చెప్పినట్టు వినాల్సిన అవసరం నాకు లేదు, ఇక్కడ నాకు వచ్చింది ఏంటి అని అంటే ముందుగా పాడైపోయే కూరలు చెయ్యాలి అని చెప్పేసి ముందుగా పాడైపోయేటివి చేయాలి, నేను ఇప్పుడు వద్దబ్బా అంటున్నాను కదా అంటే ప్రతి దాంతో వేలు ఎందుకు పెడతావు కళ్యాణ్ నువ్వు అంటే నీకేం అవసరం ఉందంటే నేను హౌస్ మేట్ని తనుజ ఎందుకు అలాగా మాట్లాడుతున్నావు, నువ్వేంటి చెప్పేది అంటే నేను హౌస్ మేట్ని, నువ్వు ఎలానో నేను అలానే చెప్పే అధికారం ఉంటుంది కదా అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ప్రతిదానికి అలా కాదు కదా, ముందు పాడైపోయేటివి చేసుకోవాలి, ప్రతిదానికి నేను ఉండాను అంటావు అనేసేసి తనుజ అంటుందన్నమాట. కళ్యాణ్ అంటాడు ఏంటి అని అంటే నేనేమన్నాను ఇంకా హౌస్ మేట్గా కొన్ని చెప్పాలి కదా, నచ్చేది నచ్చంది కూడా చెప్పకూడదంటే ఎలా హౌస్లో అని చెప్పి వీళ్ళిద్దరి మధ్య చాలా అవుతుందన్నమాట. నువ్వు ఇలా మొత్తం పెద్ద పుడింగిలాగా మాట్లాడుతానంటే అవ్వదు ఇక్కడ అని చెప్పేసేసి కళ్యాణ్ అనేస్తాడు. ఏంట్రా అంటున్నావు ఏంట్రా అంటున్నావు అంటే నువ్వు చెప్పిన దానిలో నడవదు ఇక్కడ అని చెప్పేసి తనూజ కూడా కొంచెం ఆర్గ్యుమెంట్ చేస్తుంది అనమాట. వీరిద్దరికి రచ్చ వస్తుందని అస్సలు ఊహించలేదు ఎవ్వరు కూడా హౌస్లో.